హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. మీలో ఎంతమందికి ఉలవచారు అంటే ఇష్టం? ఇలా ఉలవలను ఉడికించిన కట్టుతో ఉలవచారును పాతకాలపు పద్దతిలో మన పెద్దవారు ఎలా చేసేవారో చూసేద్దాం రండి. ముందుగా అయితే అరకప్పు నల్ల ఉలవలను తీసేసుకుంటున్నాను ఇక్కడ, లేదంటే మీరు బ్రౌన్ కలర్లో ఉండే ఉలవలనైనా తీసుకోవచ్చు. ఈ నల్లటి ఉలవలలో కాస్త పోషకాలు అనేవి మరింత పుష్కలంగా ఉంటాయనేసి ఈ అరకప్పు వరకు నేను ఈ ఉలవలను తీసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసి ఆ వాటర్ని మొత్తం తీసేసి మళ్ళీ ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 10 గంటల వరకు చక్కగా నానబెట్టి ఒక 2 సార్లు ఆ వాటర్ని పక్కకు తీసేసి కడిగేసి తీసుకున్నాను. చూడండి, ఇక్కడ మనకి 10 గంటల తర్వాత ఇవి ఎంత చక్కగా నానిపోయాయో. తర్వాత ఈ వాటర్ని ఇలా ప్రెషర్ కుక్కర్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మరొక గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని ఇలా పూర్తిగా వాటర్ని పోసేసాక ఇప్పుడు దీంట్లోకి కాస్త నూనెను కూడా వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ని వేసేసుకుని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని, ఇవి ఉలవలు నానబెట్టిన వాటర్ అండి, మనకి ఇంకా బ్లాక్ కలర్లోకి ఇలా వచ్చేస్తాయి. కావాలంటే ఈ వాటర్ పోసైన ఉలవలను ఉడికించుకోవచ్చు. తర్వాత ఒక 2 ఉల్లిపాయలను ఇక్కడ చూసిన విధంగా కట్ చేసేసి తీసేసుకుందాము. అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఇలా చిన్న బౌల్లోకి తీసేసుకొని దానికి సరిపడా వాటర్ పోసేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసి ఆ రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము 4 విజిల్స్ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసేసి ఎయిర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆ వాటర్ని మనం ఇలా స్ట్రెయిన్ అవుట్ చేసేద్దాము. చూడండి, ఇక్కడ ఉలవలు కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఆల్రెడీ మనం 10 గంటల వరకు నానబెట్టుకుని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాం కదా, చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనము ఈ తీసిన కట్టునే మనం ఇప్పుడు ఉలవచారును ప్రిపేర్ చేయబోతున్నాము. చూడండి, మనకు పూర్తిగా అరకప్పు వరకు మనము ఉలవలను తీసుకున్నాం కదా, దాంట్లో 2 గ్లాసుల వరకు వాటర్ పోస్తే మనకి ఇంత కట్టు వచ్చింది. ఇప్పుడు మనము ఈ ఉలవలను వేడివేడిగా ఉన్నప్పుడే ఇప్పుడు దీంట్లోకి కాస్త రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి అప్పటికప్పుడు ఇలా ఉలవగుడాలను సర్వ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మనము ఉలవగుడాలు అలాగే ఉలవగుడాలు ఉడికించిన వాటితో ఇప్పుడు మనము ఆ వాటర్తో మనం కట్టుచారు ప్రిపేర్ చేయబోతున్నాము. అంతే అండి, పిల్లలకి ఇలా వేసి ఇవ్వండి, ఎంత ఇష్టంగా తినేస్తారు. మరి ఉలవగుడాలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం తీసిన కట్టుతో ఇప్పుడు ఉలవచారును ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా అయితే అదే ప్రెషర్ కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే దీంట్లోకి ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసేసుకుని ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగేంత వరకు తర్వాత మనం కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను కూడా ఇలా చేత్తో క్రష్ చేస్తూ వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి పూర్తి మగ్గిపోయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపును వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఇలా ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని చింతపండు రసాన్ని కూడా వేసేసుకుని దీంట్లోకి రుచికి సరిపడా కారం 1 టీ స్పూన్ వరకు, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసేసుకుని ఈ మసాలాలన్నీ కాస్త కుక్ అయ్యే వరకు మంటని చిన్న సెగ మీద ఉంచేసుకొని ఒక 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయే వరకు ఇలా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక 2 కరివేపాకు రెమ్మలను అలాగే కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకుని కలిపేసుకుందాము. అంతే అండి, ఇలా సింపుల్గా మనము ఉలవచారును ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. చూడండి, ఇక్కడ మనకు చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా తీసి పెట్టిన ఈ ఉలవల కట్టును కూడా వేసేసుకుందాము. ఇలా కట్టు మొత్తం వేసేసి ఒక్కసారి కలిపేసి మీడియం ఫ్లేమ్ పైన ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా ఈ చారును మరిగించుకుంటే టేస్టీ టేస్టీ అయిన ఉలవచారు మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్ పైన ఒకసారి ఒక పొంగు వచ్చాక తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టేసుకుని ఇప్పుడు ఒక 5 నిమిషాల వరకు బాగా ఈ ఉలవచారును మరగనివ్వాలి. ఇది ఎంత చక్కగా మరిగితే మనకు అంత టేస్టీగా వస్తుంది. సో చూడండి, ఇలా పూర్తిగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఉలవచారు రెడీ అయిపోయింది. మరి మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.